హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో, ఒక ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి ప్రాపర్టీని మీ ముందు తీసుకొచ్చేసానండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చున్నారా, ఆలస్యం చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసేసేయండి. Nellore పరిధిలో వచ్చే ప్రాపర్టీస్ అన్నీ వాటి ఫుల్ డీటెయిల్స్, ఫుల్ వీడియో ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాం. అట్లాగే చాలామందికి ఈరోజు ఒక పెద్ద సైట్ ఉండాలి, అందులో మనకు హౌస్ బాగుండాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ని బట్టి పాత హౌస్ ఉన్నా పర్లేదు, కొత్త హౌస్ ఉన్నా పర్లేదు, కొద్దిగా స్పేస్ అనేది ఫ్రీగా ఇప్పుడు వచ్చే వాళ్ళందరూ కూడా ఆలోచిస్తున్నారు అనమాట. ఫ్రీగా ఉండాలని చూస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు ఒక పెద్ద సైట్లో కొత్తగా కన్స్ట్రక్షన్ జరిగినటువంటి ప్రాపర్టీ అండి. సిటీ లిమిట్స్లో మన సిటీకి దగ్గరలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. హౌస్ చాలా బాగుంటుంది. మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. డీటెయిల్స్లోకి ఒకసారి వెళ్ళిపోదామండి. మనకు టోటల్గా సైట్ వచ్చేసి 30 అంకణాల సైట్ అండి. 30 అంకణాల సైట్లో వెస్ట్ ఫేసింగ్ తోటే ఉన్నటువంటి హౌస్, పడమర వాకిలి. ఇంటి ముందు కూడా మీకు 30 అడుగుల సిమెంట్ రోడ్ అయితే ఉంటుంది. అంటే మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గర, అట్లాగే మనకు ఇంటి ముందు కూడా 30 అడుగుల సిమెంట్ రోడ్డు ఉంటుంది. చాలా మందికి ప్రాపర్టీకి ముందు రోడ్డు మనకు 30 అడుగులు ఉండాలని చెప్పి చూస్తూ ఉంటారు. చాలా మందికి 30 అడుగుల రోడ్డు అంటే చాలా ఇష్టం అనమాట. అంటే ప్లేస్ ఫ్రీగా ఉంటుంది, మనకు వెహికల్స్ ఏదైనా పార్క్ చేయాలన్నా డిస్టర్బెన్స్ అనేది ఉండదు కాబట్టి 30 ఫీట్ రోడ్డుకి ప్రాపర్టీ కావాలని అడుగుతుంటారు. వాళ్ళైతే ఒక మంచి ప్రాపర్టీ అనే చెప్పాలి అందరికీ. ప్రాపర్టీ టోటల్గా లొకేషన్ వచ్చేసి అల్లీపురం ఏరియా అండి. 30 అంకణాల సైట్లో మీకు 27 అంకణమ్స్ వరకు కన్స్ట్రక్షన్ అయితే ఉంది. Double bedroom with attached bathroom plus మీకు కామన్గా ఒక వాష్రూమ్ కూడా ఇచ్చారు. ఈ ప్రాపర్టీ టోటల్ కాస్ట్ వచ్చేసి 63 లక్షలు చెప్తున్నారండి. 63 ల్యాక్స్ చెప్తున్నారు. ప్రైస్ అయితే తగ్గిస్తారు, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ మా ద్వారా ఓనర్ తోటే బార్గెనింగ్ కూడా చేయొచ్చు ప్రాపర్టీ నచ్చితే. ప్రాపర్టీ అయితే చాలా బాగుందండి. లోపల మీకు పిఓపి సీలింగ్ కావచ్చు, వుడ్ వర్క్ కావచ్చు, అంతా కూడా నీట్గా డిజైన్ చేస్తున్నారు. అట్లాగే మీకు పార్కింగ్ కూడా ఇచ్చారండి. కార్ పార్కింగ్ కూడా ఇంట్లోనే మీరు పార్కింగ్ చేసుకోవచ్చు. 30 అంకణాల సైట్ కాబట్టి మీకు అంతా కూడా అన్ని బెడ్రూమ్స్ దగ్గర నుంచి కిచెన్ దగ్గర నుంచి అన్నీ కూడా మీకు స్పేషియస్గా ఉంటాయి, చాలా ఫ్రీగా ఉంటుంది. అట్లాగే మనకు లొకేషన్ కూడా చాలా బాగుంటుందండి. పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ అండి, చాలా బాగుంది హౌస్ అయితే. లొకేషన్ కూడా చాలా బాగుంది. ప్రాపర్టీని చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్స్కి మీరు కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching friends, bye.